అయితే ఎప్పుడైతే ఒక అభిషేకం ఉంటుందో, అభిషేకించినప్పుడు ఆ అభిషేక్తుని కాపాడుకోవాల్సింది ఎవరి బాధ్యత? దేవుని బాధ్యత. అందుకో ప్రభు అంటాడు, మీరు ముడితే, ఒకవేళ మీరు ముట్టే ప్రయత్నం చేస్తే దాని స్పందన ఆ వ్యక్తి రియాక్ట్ అవ్వడు, ఆ వ్యక్తి రియాక్ట్ అవ్వడు. ఎవరు రియాక్ట్ అవుతారు? దేవుడు. ఇప్పుడు అందుకో ప్రభు అన్నాడు, నిన్ను ముట్టినవాడు, బా భలే చెప్తున్నారండి వచనాలు ఈరోజు, నిన్ను ముట్టినవాడు నా కన్నుగుడ్డును ముట్టినవాడు అవుతాడు. ఆయన కన్నుగుడ్డు, ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను గెలికారు అనుకోండి మన భాషలో, ఎవరు మీరేమంటారు? నన్ను రియాక్ట్ అవ్వలేనంటే నాకు చాలా బలహీన. నువ్వు రియాక్ట్ కాకపోవచ్చు, నువ్వు రియాక్ట్ కాకపోవచ్చు, కానీ వాళ్ళు ముట్టింది నిన్ను కాదు, ఆయన కన్ను గుడ్డును ముట్టారు. మరి ఆయన కన్ను గుడ్డు ముడితే ఆయన ఏం చేస్తాడు? చేత కాకుండా కూర్చుంటాడా? చేత కాకుండా కూర్చుంటాడండి? తర్వాత వచనం చదవండి. ఎప్పుడైతే అభిషక్తులు ముట్టారో రాజులను భస్మం చేసి పారేశాడు దేవుడు, రాజ్యాలను కూల్చేశాడు. ఆయన ఎవరినైనా వారికి హింస చేయనీయలేదు, ఆయన వారి కొరకు రాజులను గద్దించాడు. ఒక్కసారి అభిషక్తులు ముడితే, దేవుని రక్తము చేత కొనబడిన బిడ్డల్ని ముడితే, దేవుడు ప్రపంచాన్ని కన్నెర్ర చేస్తూ ఒక్కసారి రాజ్యాలు కుప్పగూల్చి పారేశాడు. మళ్ళీ చాలాసార్లు మనకున్న సమస్య ఏంటంటే, కొన్నిసార్లు ఒకవేళ దేవుడు మనల్ని కొన్నిసార్లు ఇలాంటి అనుభవాలు కూడా తీసుకెళ్తా ఉంటే మనకున్న ఫీలింగ్ ఏంటంటే, ప్రభా నా జీవితంలో ఎందుకు ఇలా తీసుకెళ్తున్నావు నాయన, ఎందుకు ఇలా చేస్తున్నావు ప్రభా అంటే, ప్రభు అంటాడు, నేను అభిషేకించిన వారిని ముడితే స్పందించాల్సింది ఎవరు బాధ్యత? అభిషేకించిన బాధ్యత. అయితే నిజంగా నువ్వు అభిషేకిస్తే మరి అభిషేక్తుని యొక్క రహదారి ఎలా ఉంటుంది? అభిషేక్తుని యొక్క హైవే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆలోచించండి, నేను దేవుడు పిలుచుకున్నాడు అనుకోండి, దేవుడు నిన్ను అభిషేకించాడు అనుకోండి, దేవుడు ఒక ఉన్నతమైన పిలుపునకు ఒక మంచి కాలింగ్ దేవుడు పిలిచాడు అనుకోండి, ఆ హైవేలో ఫస్ట్ ఏముంటుంది? హైవేని ఎక్కడ వేస్తాడు? కీర్తన రెండు రెండు ఫస్ట్ స్టార్ట్ అయ్యింది ఇది. మీరు అనొచ్చు, ఏంటండి హైవే వేసాడు అంటున్నారు, దేవుడు నన్ను పిలుచుకున్నా అంటున్నారు, అభిషేకించాడు అంటారు, అభిషేకించినట్టు ప్రూఫ్ ఏం కనిపించట్లేదు నాకు, నాకేం ప్రూఫ్ కనిపించలేదు. ప్రూఫ్ చూపించాలని ఆశపడుతున్నాను. నువ్వు అభిషేకించబడ్డావా లేదా? నువ్వు దేవుని సొత్తా కాదా? ఒకవేళ నువ్వు దేవుడే నిన్ను నీ పక్షంలో తన సేవకుడు అని చెప్పి రియాక్ట్ అయ్యేంత స్థాయికి వెళ్తే మరి నీలో కనిపించే మొదటి సూచనలు ఏంటి? రెండవ కీర్తన రెండవ వచనం, రెండవ కీర్తన రెండో కీర్తన రెండు మూడు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. రెండు మూడు వచనాలు, టూ అండ్ త్రీ అందరం కలిసి చదువుకుందాం. మనము వారి కట్లు తెంపుదము రండని, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదుము రండని చెప్పుకొనొచ్చు. మూడవ వచనం, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. చూడండి, ఇంగ్లీష్లో చాలా బాగా రాస్తుంది. Quickly, Psalm two and two English. దేవుడు అంటున్న మాట, కీర్తనకారుడు అభిషేకాన్ని అర్థం చేసుకున్నాడు. అభిషేకాన్ని అర్థం చేసుకుంటే మొట్టమొదటిగా ఏం జరుగుతుందంటే, the kings of the earth set themselves and the rulers together to counsel against the Lord and against his anointed. నువ్వు అభిషేకించబడితే, బాగా వినండి, అభిషేకించబడ్డ అభిషేక తైలం నీ మీద ఉంటే, నువ్వు ఆయన సొత్తు అయితే, ఫస్ట్ సిమ్టమ్ నీలో కనిపించేది ఏంటంటే ప్రజలందరూ నీకు వ్యతిరేకంగా పన్నాగములు పన్నుతారు. అర్థం ఒకసారి చేయొద్దండి. ఇంకో మాటలో, when you are truly the workmanship of God, the first sign that is seen is war. యుద్ధాలు నీ జీవితంలో కనిపిస్తాయి. ఏలికలు, రాజ్యాధికారులు వాళ్ళందరూ కలిసి దేవునికి వ్యతిరేకంగాను, రెండో మాట అభిషక్తునికి వ్యతిరేకంగా ఏం చేస్తారంట? ఆలోచనలు చేస్తూ ఉన్నారంట. ప్రియ సోదరి, ఒక మాట జ్ఞాపకం చేస్తా. ఎప్పుడైతే దావీదు అభిషక్తుడయ్యాడో ఆటోమేటిక్గా దావీదుకి శత్రువులు పెరిగారా తగ్గారా? సొంత వారే శత్రువులు అయ్యారా లేదా? దావీదు అభిషక్తుడు అని డిక్లేర్ అయిన మరుసటి మూమెంట్లో అభిషేకం యొక్క ప్రభావం కనిపించిన వెంటనే నాట నుండి దావీదును సౌలు విషపు చూపు చూస్తూ చేతిలో ఏదుంటే దాన్ని తీసుకొని చంపాలని ప్రయత్నించాడా లేదా? మరి ఈరోజు నీకు అభిషేకం ఉందని దానికి ప్రూఫ్ ఏంటంటే, నిన్ను కూడా నీ జీవితంలో కూడా నిన్ను అంతము చేయాలని, నీ యొక్క ప్రణాళికను పాడు చేయాలని అసూయపడుతున్న వారు ఖచ్చితంగా నీ వ్యతిరేకంగా పన్నాగము చేస్తారా చెయ్యరా? ఎస్ అని వాళ్ళు చేయొద్దండి. అయ్యో అండి, నాకు ఆ రోజు నుంచి కష్టాలు స్టార్ట్ అయ్యాయండి అని పేద ఏడుపులో ఏడవద్దు అని ఈరోజు దేవుడు ముద్దుగా చెప్తున్నాడు. అర్థం చేస్తారా? కాబట్టి it is no wonder things will become tough, wars will begin, people will envy, you will have more enemies than friends. సర్కస్లో కమెడియన్కే friends ఎక్కువ ఉంటారు. దేవుని ప్రణాళికలో కాలు పెడితే నీ స్నేహితులు కూడా నీకేమవుతారు? శత్రువులు అవుతారు. ఒకసారి శత్రువులు అవడం స్టార్ట్ అయితే కేవలం శత్రుత్వం తాగిపోదు, చివరికి నీ ప్రాణాలు తీయాలని, నీ ప్రణాళికలు పాడు చేయాలని, ఒంటరి వాడిని చేయాలని, ఒంటరి దాన్ని చేయాలని సనే సకల పన్నాగములు పనడం మాత్రమే కాదు, ఏలికలందరూ ఒకటవుతారు. ఉద్యమం కాస్త వేగతరం అవుతుంది, తీవ్రతరంగా మారుతుంది. ఒక మాటలో చూస్తే అక్కడ దావీదును చంపాలని సౌలు ఒకటయ్యాడు. సౌలు చివరికి తన తన చేతిలో ఉన్న ఈటను తీసుకొని దావీదు మీద ఇసిరేసే ప్రయత్నం చేస్తున్నాడు. అటు ఫిలిస్తీన్లు చంపాలని చూస్తున్నారు, ఇటు ఆకీషు రాజు ప్రయత్నిస్తున్నాడు, అటు ఆ శత్రువులందరూ కూడా ఒక్కసారి మూకుమ్మడిగా దావీదును చంపాలని చూడడమే కాదు, చివరికి శత్రుత్వం అనేది సొంత ఇంట్లో కూడా స్టార్ట్ అయిందా లేదా? దేవుని కార్యం విషయంలో చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. He is mine, she is mine, and have anointed him, anointed her, and this one belongs to me అని సీలు పడ్డ మరుసటి రోజే నీ జీవితంలో శత్రువులు, నీ జీవితంలో రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బహుశా ఒకవేళ రెసిస్టెన్స్ స్టార్ట్ అవ్వట్లేదంటే నువ్వు కూడా వాళ్ళ పార్టీ అనే.
సొంత పార్టీని ఎవరు కూల్చుకోరు, వ్యతిరేక పార్టీని ఏం చేస్తారు? కూల్చాలని చూస్తారు. విషాదకరమైన సంఘటన ఏంటంటే, దావీదు జీవితంలో అభిషేకించబడిన రోజు నుంచి శత్రులు పెరిగి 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 ఎంతగా తన జీవితము కుదేలైపోయిందంటే, anointing always brought pressure, not peace. I repeat this line, if you are truly anointed, there comes pressure, not peace. And the oil in you will only increase, only increase the pressure. It will not increase the peace, because anointing is not meant for peace. Anointing is meant for pressure. Anointing is meant for war. Anointing is meant for resistance. Anointing is meant for battle. Anointing is meant for throne. Anointing is meant for kingship. అభిషేకించే దేవుడు బలమైన అధికారము నీ ద్వారా విడుదల కలిగించాలంటే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో శత్రుత్వం అనేది, వ్యతిరేకత అనేది, ఒక మాటలో చెప్పాలంటే పన్నాగములు అనేవి ఇవన్నీ కూడా ఆరంభించబడతాయి. Expect a warfare if you are anointed. నువ్వు అభిషక్తుడు అయితే యుద్ధాల కొరకు సిద్ధపడు. అర్థం చేస్తారా? ఇప్పుడు చప్పట్లు రావు. అదే దేవుడు మిమ్మల్ని దీవించి అని అంట కదండి. నేను దేవుడు పిలుచుకుంటే యుద్ధాల కొరకు సిద్ధపడు. ఆ దేవుని కార్యము నీ జీవితంలో అభిషేకించబడడానికి గుర్తు ఏంటంటే నువ్వు యుద్ధాల కొరకు ఏమవుతావు? సిద్ధపడతావు. కానీ ఒక మాట చెప్తాను, రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత బండిని రోడ్డు మీదకి డైరెక్ట్గా వదలరు యజమానుడు. ఫస్ట్ కారు కొన్న వెంటనే దానికి ఇన్సూరెన్స్ చేయించుకుంటాడు. Yes or no? Insurance చేయకుండా బండి బయటకు వస్తే క్రైమ్ అవుతుంది. ఎస్ are no? నాకు తెలియక అడుగుతాను, కరెక్టేనండి? ఇన్సూరెన్స్ లేకుండా వాహనం బయటికి తీసుకొస్తారా? Yes or no? కాబట్టి ఖచ్చితంగా దానికి ఏముంటుందండి? ఇన్సూరెన్స్ ఉంటుంది. రోడ్డు మీదకి వస్తే యాక్సిడెంట్లు అవుతాయంట కాబట్టి నేను రోడ్డు మీదకి రానంట అనేటోళ్ళు ఏమంటారు? దాన్ని కారు ఎందుకు కొనుక్కోవాలంట నేను అంటాను. అంతే కదండి. ఆ డబ్బు ఏదో తెచ్చుకోవాలి, గోల్డ్ మీద పెట్టుకో, ఇంకేదైనా పెట్టుకో, పెరుగుతూ ఉంటాయి కదా. లేదండి నాకు కారు ఒక షోక్ ఉంది కాబట్టి కారు కొనుక్కున్నాను, కానీ రోడ్ల మీద యాక్సిడెంట్లు అవుతాయి కాబట్టి బయటకి. దేనికండి పిలుపు? దేనికి అభిషేకం? అభిషేకం అన్నప్పుడు యుద్ధాలు ఖచ్చితంగా వస్తాయి. వస్తాయని తెలిసే దేవుడు దాని మీద ఏమి ఇచ్చాడు? ఇన్సూరెన్స్ పాలసీ చేశాడు. ఇన్సూరెన్స్ పాలసీ చేసిన తర్వాత నువ్వు పోయి పొరపాటున శత్రువు వచ్చి గుద్దాడని కారణం అనుకో, ఖర్చు ఎవరిది? సిస్టర్స్ డౌట్ అంటారు, ఖర్చు ఎవరిదండి? ఇంచక నిజంగా ఖర్చు మంది కాదు, ఖర్చు ఎవరు పెట్టాలండి? ఇన్సూరెన్స్ కంపెనీ చూసుకుంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీ చూసుకుంటుంది. కారును ఒకరు ఎవరైనా వచ్చి గుద్దుతే తప్పు నీది కాదు, అవతల వ్యక్తి ఎవరిదైనా కావచ్చు, కానీ ఖర్చు ఎవరు చూసుకుంటారు? ఇన్సూరెన్స్ కంపెనీ చూసుకుంటారు. మరి అభిషేక్తుని ముడితే ఇన్సూరెన్స్ ఎవరిచ్చారు? అందుకు రండి, నూట ఐదో కీర్తన అన్నాడు, నా అభిషక్తుణ్ణి నూట ఐదు పద్నాలుగు అద్భుతమైన మాట చూడండి, పద్నాలుగు పదిహేను, ఇంగ్లీష్లో ఫిఫ్టీన్లో ఉంది, తెలుగులో ఫోర్టీన్లో ఉంది. నేను అభిషేకించిన వారిని ముట్టకుడి, నా ప్రవక్తలకు కీడు చేయకుడనియు ఆయన ఆజ్ఞిచ్చాడు. It is an order from God. ఎందుకంటే ఇన్సూరెన్స్ నేను ఏ రోజైతే కొనుక్కున్నానో వాహనాన్ని, ఆ రోజు ఇన్సూరెన్స్ చేశాను. ఈ వాహనానికి ఏమైనా సరే బాధ్యత ఎవరిది? యజమానుందే. బాధ్యత ఎవరిది? ఇన్సూరెన్స్ చేసిన ఆయనదే. మరి ఇన్సూరెన్స్ ఆయన చేశాడు కాబట్టి రియాక్ట్ ఎవరు అవుతారు? ఆయనే రియాక్ట్ అవుతాడు. ఈరోజు ప్రియ సహోదరు జ్ఞాపకం చేస్తున్నా, కొన్నిసార్లు నీ జీవితంలో యుద్ధాలు నిన్ను వేధిస్తూ ఉన్నాయా? కొన్నిసార్లు అన్ని వైపుల పరిస్థితులు అన్నీ కూడా ఆ వే కష్టతరంగా మారిపోయాయా? కొన్నిసార్లు నీ జీవితంలో వేదన విలయతాండం ఆడుతూ ఉందా? ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, yes, there will be resistance, but also you should be understanding that since you are anointed, it is God's assurance and insurance which protects you from all sorts of enemies. అన్ని శత్రుల యుద్ధ ఆయుధాల నుండి నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి? దేవుందే. నీ కోడి మీద ఎవరన్నా, నీ ఇంట్లో పెంచుకున్న కోడిని, ఇంట్లో పెంచుకుంటున్న కోడిని, ఈ కోడులు అంటే మనం పెంచుకోం కదండి, కుక్కనని చెప్దామా? ఓకే, కుక్కని మీరు పెంచుకుంటున్న కుక్కని పక్కింటి వాళ్ళు విషం పెట్టాలని ట్రై చేస్తే మీరు ఏం చేస్తారు? వేసేస్తారు. అమ్మో, చాలా వైలెంట్గా ఉన్నారు బ్రదర్స్, వేసేస్తారంట. దేన్ని? కుక్కని కాదు, ఈ కుక్కని ఎవరు దాడి చేస్తే వాళ్ళని మేము వేసేస్తామంట. మనిషిగా ఒక కుక్క మీదకి అంత పిచ్చి ప్రేమ ఉంటే ఆయన ఏమంటారు తెలుసా? ఈయన అభిషక్తుడు, ఈయన నా సేవకుడు, నా ఆత్మచేత ఈయన ఏం చేశాను? రుజువు చేశాను, ఆత్మచేత అభిషేకం చేత ముద్రేశాను. Is my property, if you touch me you're touching me. నా కను గుడ్డును ముడుతుంటే చూస్తూ ఊరుకోను. ఈరోజు దేవుని భద్రత నీకున్నదన్న సత్యాన్ని దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నా. అందుకొరకు కల్వరి సెలవు ప్రభు పంతెకోస్తు దినమందు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, దప్పిగల వారులారా, దప్పిగల పండుగ దినమందు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, దప్పిగల వారులారా నా యొద్దకు రండి. దేని గురించి మాట్లాడు? ఆత్మ యొక్క జీవ జల నదుల గురించి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. పెంతెకోస్తు దినమందు వాగ్దానం అన్నాడు, మీకును మీ పిల్లలకును ఈ వాగ్దానము ఇచ్చి ఉన్నాను. This promise is for you and your children. కడవరి ఉజ్జీవాన్ని దేవుడు రగల్చాలని ఇష్టపడచ్చు. సర్వ శరీరుల మీద నా ఆత్మను ఏం కుమరించాడు? అధికారము చేత అన్నాడు, ఈ సొత్తు నాదే, ఆ కాపాడాల్సిన బాధ్యత నాదే. మరి దేవుడు కాపాడాలని ఇష్టపడుతున్న సందర్భంలో ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కలవరం చెంది యుద్ధాలకు భయపడుతున్నావా? ప్రతిఘటనకు భయపడుతున్నావా? పోరాటాలకు భయపడుతున్నావా? రెసిస్టెన్స్కి భయపడుతున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. రండి. Number one, resistance is the highway of anointed. And రెండు నెంబర్ టూ, రెండో సత్యాన్ని చూడడానికి ప్రయత్నిస్తాం.